Hello everyone, good evening. నేను మీ రాజీ. ఈరోజు శ్వాసక్రియ మన సిలబస్లో ఉన్న టాపిక్ శ్వాసక్రియ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇది సెవెంత్లో, టెన్త్లో, ఇంటర్లో ఉంది. అయితే సెవెంత్లో పాయింట్ టు పాయింట్ అసలు ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా మీ దగ్గర ఉన్న బుక్ ఉన్నా లేకపోయినా, అంటే టెక్స్ట్ బుక్ తీయకపోయినా కూడా ఉపయోగపడేలాగే నేను వీడియో చేశాను. ప్రతి లైన్ నుంచి ఏ బిట్టు మిస్ అవ్వకుండా తయారు చేశాను, ఒకసారి చూడండి. శ్వాసక్రియ ఎందుకు అవసరం? మనం తిన్న ఆహారం నుండి శక్తి విడుదలవడానికి, రిలీజ్ అవ్వడానికి మనకి శ్వాసక్రియ అవసరం. నిద్రిస్తున్నప్పుడు శక్తి అవసరమా కాదా? ఇది కూడా క్వశ్చన్ లాగే ఉంది అక్కడ. నిద్రిస్తున్నప్పుడు కూడా శక్తి అవసరమంట. కణంలో ఉన్న ఆహారం విచ్ఛిన్నం కావడానికి ఏమి అవసరం? ఆక్సిజన్ కావాలి. కణంలో ఆహారం విచ్ఛిన్నమై శక్తి విడుదలయ్యే ప్రక్రియను ఏమంటారు? కణ శ్వాసక్రియ అంటారు. గ్లూకోజ్ ఆక్సిజన్ సమక్షంలో C O two plus H two O plus కొంచెం శక్తి రిలీజ్ అవుద్ది. దాన్ని ఏమంటారంటే వాయు సహిత శ్వాసక్రియ. ఆక్సిజన్ ఉన్నప్పుడు. ఆక్సిజన్ లేనప్పుడైతే glucose alcohol plus C O two plus శక్తి కింద రిలీజ్ అవుతుంది. దీన్నే మనం అవాయు శ్వాసక్రియ అంటాం. అంటే వాయువు సమక్షంలో జరిగితే వాయు సహిత, ఆక్సిజన్ లేనప్పుడైతే అవాయు. ఈస్ట్లలో ఏ శ్వాసక్రియ వల్ల ఆల్కహాల్ ఏర్పడుతుంది? అవాయు శ్వాసక్రియ జరిగి ఈస్ట్లో ఆక్సిజన్ లేనప్పుడు అవాయు శ్వాసక్రియ జరిగి ఆల్కహాల్ అనేది ఏర్పడుతుంది. వైన్, అలాగే ఇక్కడ చూడండి ఆల్కహాల్ ఏర్పడింది కదా అవాయు శ్వాసక్రియలో, అలాగే ఈస్ట్లో జరుగుతుంది. వైను అలాగే బీర్లలో ఉపయోగించే ఏకకణ సూక్ష్మజీవులేవి? ఈస్ట్లు. మానవుల్లో అవాయు శ్వాసక్రియ జరిపే కణాలేవి? కండర కణాలు. కండరాల్లో అవాయు శ్వాసక్రియ జరుగుద్దంట. అది ఎలాగో చెప్తాను. ఆక్సిజన్ లోపం వల్ల, అక్కడ ఆక్సిజన్ లోపించినప్పుడు కండర కణాలు అవాయు శ్వాసక్రియ జరుపుతాయి. ఎలా అంటే వేగంగా పరిగెత్తినప్పుడు, అధికంగా వ్యాయామం, అధిక ఎక్సర్సైజ్ చేసినప్పుడు, నెక్స్ట్ అధిక గంటలు నడిచినప్పుడు, ఎక్కువసేపు నడిచినా, ఎక్కువ బరువులు ఎత్తడం వల్ల కూడా ఆక్సిజన్ సరఫరా అనేది కండరాల్లో తగ్గిపోద్ది. అలసిపోయి, అలసట వల్ల తగ్గిపోయి అప్పుడు అవాయు శ్వాసక్రియ జరుగుద్ది అనమాట. తద్వారా కండరాల్లో అవాయు శ్వాసక్రియ వల్ల ఏర్పడే ఆమ్లం ఏంటంటే lactic acid. Most important bit ఇది. కండరాల్లో అవాయు శ్వాసక్రియ వల్ల ఏర్పడే ఆమ్లం లాక్టిక్ యాసిడ్. కండరాల్లో గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ లేనప్పుడు అవాయు శ్వాసక్రియ జరిపి లాక్టిక్ ఆమ్లం మరియు శక్తి కింద రిలీజ్ అవుతుంది. లాక్టిక్ యాసిడ్ వల్ల పట్టేసిన కండరాలు, అంటే లాక్టిక్ యాసిడ్ రిలీజ్ అవగానే కండరాలు పట్టేసినట్టు అయిపోతాయి. పట్టేసిన కండరాలు ఏమి చేయడం వల్ల మళ్ళీ ఉపశమనం పొందుతాయి? వేడి నీటి స్నానం కానీ లేదా మసాజ్ చేయడం ద్వారా కానీ అది మళ్ళీ ఉపశమనం పొందుతాయి కండరాలు. ఇది కూడా ఇంపార్టెంట్ అని రాశాను నేను. ఆక్సిజన్ సరఫరా పెరిగి అప్పుడు వేడి నీటి స్నానం ద్వారా ఆక్సిజన్ సరఫరా మళ్ళీ పెరిగి యథాస్థితికి వచ్చేస్తాయి కండరాలు. Lactic acid C O two plus H టూఓగా change అయిపోద్ది అనమాట. కార్బన్ డైఆక్సైడ్ కింద బయటకు పోతుంది, నీరు కింద చెమట రూపంలో బయటకు వచ్చేస్తుంది.
అధికంగా ఉన్న ఆక్సిజన్, అధిక ఆక్సిజన్ ఉచ్ఛ్వాసంలో బాడీలోకి బయట బాడీలోకి ప్రవేశిస్తుంది. ఆక్సిజన్ అనేది ఉచ్ఛ్వాసంలో బాడీలోకి ప్రవేశించి నిశ్వాసంలోంచి కార్బన్ డైఆక్సైడ్ అధికంగా రిలీజ్ అవుద్ది. ఇది చిన్న పాయింటే. నెక్స్ట్, ఒక వ్యక్తి నిమిషానికి జరిపే శ్వాసక్రియల సంఖ్య ఎంత? అంటే ఒక ఉచ్ఛ్వాసం ఒక నిశ్వాసాన్ని శ్వాసక్రియ అంటాం. ఇలాగ ఎన్నిసార్లు ఒక వన్ మినిట్కి శ్వాసక్రియ జరుపుతాడు అనేదా అనేదాన్ని మనం శ్వాసక్రియ రేటు అంటాం. ఒక నిమిషానికి జరిగే శ్వాసక్రియ రేటు ఎంత అంటే ఎన్నిసార్లు శ్వాసక్రియ జరుపుతాడు అంటే పదిహేను నుంచి పద్దెనిమిది సార్లు, ఫిఫ్టీన్ టు ఎయిటీన్ టైమ్స్ శ్వాసక్రియ అనేది వన్ మినిట్లో జరుగుతుంది. శారీరక శ్రమ చేసినప్పుడు, ఎక్సర్సైజెస్ కానీ రన్నింగ్ కానీ ఇలా ఏదైనా శ్రమ చేసినప్పుడు, పనులు చేస్తున్నప్పుడు ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్కువ సార్లు జరుగుద్ది శ్వాసక్రియ. ఊపిరితిత్తుల్లోనికి గాలి ప్రవేశించుటకు తోడ్పడే కదలికలు ఏమిటి? రెండు రకాల కదలికలు, ప్రక్కటెముకలు, ఉదర వితానం అనేవి ఉంటాయి మన బాడీలో. ప్రక్కటెముకలు పైకి వెలుపలికి కదులుతాయి. ఉదర వితానం మనకి ఊపిరితిత్తుల కింద చాపలాగా వెనక భాగంలో ఉంటాయి. అవి ఉదర వితానం అనేది కిందికి కదులుతుంది అనమాట. అప్పుడు అక్కడ పరిమాణం పెరిగి బయట గాలి లోపలికి ప్రవేశిస్తుంది. దాన్నే మనం ఉచ్ఛ్వాసం అంటాం. నిశ్వాసంలో పైన ప్రాసెస్ రివర్స్లో జరుగుద్ది. అంటే ప్రక్కటెముకలు కిందికి లోపలికి వెళ్ళిపోతాయి, ఉదర వితానం పైకి కదులుద్ది. అప్పుడు దాన్ని మనం నిశ్వాసం అంటాం. నిశ్వాసంలో ఏం జరుగుద్ది? కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోద్ది. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచే వ్యాయామం ప్రాణాయామం, యోగాలో చెప్తారు కదా. లంగ్స్లో ఏ ప్రక్రియ జరుగుద్ది? ఉచ్ఛ్వాసంలో ఆక్సిజన్ ఏమో ట్వంటీ వన్ పర్సెంట్ లోపలికి వెళ్తుంది, carbon dioxide zero point zero four percent zero four అంటే గాలిలో ఉన్న శాతాలే ఇవి, ట్వంటీ వన్ పర్సెంట్ అలాగే carbon dioxide zero point zero four. ఈ రెండు కూడా లంగ్స్లోకి వెళ్ళి విడిచిపెట్టే గాలిలో ఇది ఇంపార్టెంట్. ఇవి ఎలాగో మనకు తెలుసు. Sixteen point four percent oxygen, four point four percent carbon dioxide, ఇవి బయటకు వచ్చే గాలిలో ఉంటాయి, ఇంపార్టెంట్ అవి. నెక్స్ట్ వన్, జీవుల్లో శ్వాసక్రియ. ఇది అదనంగా ఇచ్చిన పాయింట్స్, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే జస్ట్ అన్ని జీవుల్లో ఏ ఏ జీవుల్లో శ్వాసక్రియ ఏ రకంగా జరుగుతుంది, శ్వాసక్రియలో జీవుల్లో పరిణామ క్రమం. ప్రోటోజోవా ప్రోటోజోవాలో అయితే వ్యాపనం అంటే శరీర ఉపరితలం ద్వారా వ్యాపనం లేదా విసరణం ద్వారా జరుగుద్ది. దాని బాడీలో అన్ని రకాలు కూడా అన్ని క్రియలు కూడా వ్యాపనం ద్వారానే జరుగుతాయి ప్రోటోజోవాలో. పొరిఫెరాలో అయితే గాలిత పోషణ విధానం ద్వారా జరుగుద్ది, చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, దాని ద్వారా జరుగుద్ది. నెక్స్ట్ సీలెంటరేటా, ప్లాట్ హెల్మింతిస్, నెమటోడాలో ఈ మూడింట్లో కూడా శ్వాస అవయవాలు అనేవి అసలు లేవు. ఓకే, ఈ మూడింట్లో శ్వాస అవయవాలు లేవు, ఇంపార్టెంట్. అలాగే ఇందులో కూడా వ్యాపనం ద్వారానే, శరీర ఉపరితలం ద్వారానే ఇవి కూడా శ్వాసక్రియ జరుపుకుంటాయి. అనెలిడా, అనెలిడాలో చర్మం ద్వారా మొట్టమొదట చర్మం శ్వాస అవయవంగా పనిచేసే జీవి ఏదంటే అనెలిడా. అంటే ఒక చ ఒక అవయవం శ్వాసక్రియకు ఉపయోగపడింది అంటే మొట్టమొదట ఏ జీవులు అంటే అనెలిడా. ఆర్థ్రోపోడాలో అయితే మూడు రకాల విభాగాలు ఉంటాయి.
Arachnida, Arachnida next crustaceae crustaceia, Hexapoda. Arachnida అంటే తేలు, సాలీడు అటువంటివి. దాంట్లో పుస్తకాకార లంగ్స్ అనేవి ఉంటాయి. పుస్తకం తెరిచినట్లుగా పుస్తకాకార లంగ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవి శ్వాసక్రియ జరుపుతాయి. క్రస్టేషియా రొయ్యలు, పీతలు. క్రస్టే రొయ్యల్లో అయితే మొప్పలు ఉపయోగపడతాయి, పీతల్లో అయితే పుస్తకాకార మొప్పలు. ఓకే, పుస్తకాకార ఊపిరితిత్తులేమో అరాక్నిడాలోని, అలాగే పుస్తకాకార మొప్పలేమో పీతల్లో. పీత మొప్పలు, పా పి అలా గుర్తుపెట్టుకోండి. హెక్సాపొడాలో అయితే వాయునాళాలు, వాయునాళాలు హెక్సాపొడానే ఇన్సెక్టా అంటారు. అంటే బొద్దింకలు ఈ దీంట్లోకి వస్తాయి. ఓకే, వాయునాళాలు దీంట్లో శ్వాసక్రియకు ఉపయోగపడతాయి హెక్సాపొడాలో. రక్తంలో హిమోగ్లోబిన్ అనేది హెక్సాపొడాలో ఉండదు. బొద్దింకలో చూడండి రక్తం తెల్లగా ఉంటుంది. సో హిమోగ్లోబిన్ ఉండకపోవడం వల్ల నేరుగా ఆక్సిజన్ను శరీర కణ కణాలకు అందజేయడానికి వాయునాళాలు అనే గొట్టాలు అనేవి ఏర్పడతాయి అన్నమాట హెక్సాపొడాలో. మొలస్కాలో పుపుస గోణులు ఉపయోగపడతాయి. ఇవి భూమిపై ఉన్నప్పుడు మొలస్కా నత్తలు అవి భూమి మీద ఉన్నప్పుడు పుపుస గోణుల ద్వారా శ్వాసక్రియ జరుపుకుంటాయి. వాటర్లోకి ఉంటాయి కదా, వాటర్లో ఉన్నప్పుడు మొప్పల ద్వారా శ్వాసక్రియ జరుపుకుంటాయి. ఇకైనోడెర్మేటా చర్మీయ శ్వాసక్రియను జరుపుతాయి. ఇకైనోడెర్మేటాలో సముద్ర నక్షత్రం అవి ఉంటాయి కదా, చర్మీయ శ్వాసక్రియ చర్మం ద్వారా జరుపుకుంటాయి. దీంట్లోనే సీ కుకుంబర్, ఇకైనోడెర్మేటాకు చెందిన సీ కుకుంబర్ లేదా సముద్రపు దోసకాయ అంటాం. ఆ జీవిలో అయితే అవస్కర శ్వాస వృక్షాలు ఇంపార్టెంట్. అవస్కర శ్వాస వృక్షాలు అనేవి శ్వాసక్రియకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ సకశేరుకాలు. ఇవన్నీ అయిపోయాయి అకశేరుకాలు. ఇప్పుడు సకశేరుకాల్లో చేపల్లో మొప్పల ద్వారా శ్వాసక్రియ జరుగుద్ది. కప్పల్లో అయితే మూడు రకాలు ఉంటాయి, చర్మము, ఆస్యకుహరము, ఊపిరితిత్తులు. మూడు రకాలు కూడా శ్వాసక్రియకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ వన్ సరీసృపాల్లో ఊపిరితిత్తులు. మెయిన్గా ఫస్ట్ సరీసృపాల్లో ఊపిరితిత్తులు అనేవి శ్వాసక్రియకు ఉపయోగపడతాయి. కప్పల్లో కూడా ఊపిరితిత్తులు ఉంటాయి. నెక్స్ట్ పక్షుల్లో వాయుకోశ గోణులు ఉంటాయి. వాయుకోశ గోణులు లేని సారీ వాయుకోశ గోణులు లేని ఊపిరితిత్తులు. మానవుల్లో అయితే వాయుకోశ గోణులు కలిగిన ఊపిరితిత్తులు, పక్షుల్లో అయితే వాయుకోశ గోణులు లేని ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియ జరుగుద్ది. క్షీరదాల్లో అయితే పూర్తిగా అభివృద్ధి చెందిన ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియ అనేది జరుగుద్ది. అంటే అదనపు సమాచారం ఇది. ప్రోటోజోవా నుంచి మానవుడి దాకా ఊపిరితిత్తు అంటే శ్వాసక్రియ అవయవాల పరిణామ క్రమాన్ని నేను వివరించాను. నెక్స్ట్ వన్ లాస్ట్లో ఉన్నాము. బొద్దింకలో శ్వాసక్రియకు ఉపయోగపడేవి శ్వాసరంధ్రాలు, వాయునాళాలు. బొద్దింకలో శ్వాసక్రియ జరిగే విధానం ఏంటి? పది జతల శ్వాసరంధ్రాలు ఉంటాయి బొద్దింకలో. అలాగే వాయునాళాలు చెప్పాను కదా ఇందాక, వాయునాళాలు ఉంటాయి. ఇన్సెక్టా లేదా ఇక్కడ చెప్పుకున్నాం కదా హెక్సాపొడా విభాగానికి చెందుతాయి బొద్దింకలు. బొద్దింకలో శ్వాసక్రియ జరిగే విధానం ఏంటంటే శ్వాస రంధ్రాలు ఉంటాయి. మనకి ఎలా నాసికా రంధ్రాలు ఉంటాయో అలాగే శ్వాస రంధ్రాల ద్వారా వాయునాళాల్లోనికి ఆక్సిజన్ ప్రవేశిస్తుంది. వాయునాళాల ద్వారా శరీర కణజాలాల్లోనికి వెళ్తుంది. కణజాలం నుంచి కణం తీసుకుంటుంది. ప్రతి కణంలోనికి ఆక్సిజన్ వెళ్ళి అక్కడ నుంచి కార్బన్ డైఆక్సైడ్ సేమ్ రివర్స్ ప్రాసెస్లో శరీర కణజాలం, వాయునాళాలు అలాగే శ్వాస రంధ్రాల ద్వారా కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోద్ది. నెక్స్ట్ వానపాము చర్మము తేమగా జిగుటుగా లేదా జిగ జిగురుగా ఉండడానికి కారణం ఏంటి? ఏంటంటే చర్మ శ్వాసక్రియ జరపడ జరపడానికి అనమాట. చర్మం దీంట్లో శ్వాసక్రియగా శ్వాసక్రియ జరపడానికి కారణంగా ఇది జిగురుగా తేమను కలిగి ఉంటుంది అనమాట చర్మం. వానపాము. చర్మం అదనపు శ్వాస అవయవంగా పనిచేసే జీవి ఏది? అంటే కప్పలో చర్మం, ఊపిరితిత్తులు ఉంటాయి. అలాగే ఇంకోటి చెప్పాను మీకు ఏంటి, కప్పలో మూడు రకాలు చెప్పాను, ఆస్య కుహరం కూడా ఉంటుంది. కానీ అదనంగా చర్మం కూడా శ్వాస అవయవంగా ఉపయోగపడుద్ది కప్పలో, ఉభయచరాల్లో. మొక్కల్లో శ్వాసక్రియ వేటి ద్వారా జరుగుతుంది? మొక్కల్లో శ్వాసక్రియ పత్ర రంధ్రాల ద్వారా జరుగుద్ది, మనకు తెలుసు కదా సైన్స్. ఓకే, ఇవన్నీ కూడా మెయిన్ పాయింట్ టు పాయింట్. ఇంకా మీరు టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయకపోయినా పర్లేదు అన్నట్టుగా తయారు చేశాను. ఒకటికి రెండు సార్లు చూసి మీరు రాసుకోండి. ఓకేనా? Thank you so much.